ఆ ప్రాంతానికి వెళ్తే చెట్లు కింద ఉన్న పరిస్థితి గూడు లేక కొంతమంది ఏమో కట్నాల కింద పిల్లలకి ఇచ్చిన ప్రాపర్టీ కావచ్చు వాళ్ళందరూ కూడా అల్లుళ్ళు వీళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనబడుతుంది ఇప్పుడు అటువంటి దారుణమైన పరిస్థితులు ఉండగా వీళ్ళు ఎక్కడ గుమ్మం లేదు ఈరోజు వరకు కూడా చంద్రబాబు గారిని కలిశారు లోకేష్ని కలిశారు పవన్ కళ్యాణ్ ఆఫీస్కి వెళ్ళి జనసేనలో విన వినతిచ్చారు అదేవిధంగా లోకల్ ఎంపీ కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు ఏ ఒక్కరు కూడా ఇప్పటివరకు వరకు వీళ్ళ గురించి స్పందించిన పరిస్థితి లేదు ఏ ఒక్కరూ కూడా ఏ రాజకీయ పార్టీ కానీ వాళ్ళు అధికార అధికార పార్టీ నాయకులు ఎవ్వరూ కూడా వీళ్ళని కనీసం పట్టించుకున్న పరిస్థితి లేదు ఇంకా స్థానికంగా ఎంపీ గారు మరి విజయవాడ ఉత్సవాలు చూడడానికి అయితే వాళ్ళకి ఖాళీ ఉంటుంది కానీ ఇటువంటి పేదవారికి నిలువు నీడలేకుండా వాళ్ళు ఇబ్బంది పడుతుంటే కనీసం అక్కడికి వెళ్ళి ఓదార్చడం కానీ వీళ్ళందరూ కూడా స్థలాలు కొనుక్కున్నారు రిజిస్ట్రేషన్ జరిగినాయి దాదాపు సగం వరకు నివాసాలు ఉన్నారు వాళ్ళందరికీ మున్సిపల్ ప్లాన్లు ఉన్నాయి పన్నులు కట్టారు అయినా కానీ వాళ్ళు నష్టపోతుంటే కనీసం ప్రభుత్వం నుంచి ఒక ఓదార్పు ఈ విధంగా మీ కోర్టులో జడ్జిమెంట్ వచ్చింది కదా పోనీ ఏ విధంగా మనం వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పిన ఒక భావన కూడా లేపడం అనేది చాలా బాధాకరం అందుకనే ఈరోజు అనేక సార్లు మేమందరం కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది మా పార్టీ తరఫున మా పార్టీ అధ్యక్షులు మా అవినాష్ గారు కావచ్చు మిగతా మా మల్లాది విష్ణు గారు కావచ్చు నిన్న కార్పొరేషన్లో కూడా వీళ్ళకి జరిగిన అన్యాయం కోసం నిలదీస్తే టీడీపీ వాళ్ళు మా కార్పొరేట్ల మీద తిరగబడే పరిస్థితి నన్ను చూసాం మనం ఎందుకు పేదవారంటే అంత కక్ష ఎందుకు వాళ్ళకి అర్థం కాని పరిస్థితి ఇంకెవరు కూడా గచ్చేంతలాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వీరందరూ కోరిక మేరకు వరకు ఆయన్ని తీసుకురావడం జరిగింది చాలా బాధపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇల్లు కట్టించే పరిస్థితి లేదు ఉన్న ఇళ్ళని కూల్ చేస్తాం అనేది చాలా బాధాకరం అని చెప్పి వారు ఆవేదన వ్యక్తం చేయడం తప్పకుండా వారికి కావలసిన న్యాయం సపోర్ట్ అడిగారు వాళ్ళు తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు సపోర్ట్ చేస్తాము ఏ విధంగా మీకు సహాయం చేయగలుగుతాం ఆ విధంగా అన్ని విధాలు కూడా మీకు మద్దతుగా ఉంటామని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కూడా జరిగింది ఎంతమంది పేదవారు ఒక చర్చ ఉంది నిర్దాక్షణంగా కూల్ చేశారు ఇళ్ళు ఆ ఇంట్లో ఆడవాళ్ళను కూడా బలవంతంగా లాగేసి బయటికి లాగి కూల్ చేశారు అది మళ్ళీ కట్టాలంటే కట్టగలుగుతారా వాళ్ళకి బ్యాంకు లోన్స్ ఉన్నాయి అవన్నీ కూడా ఇవన్నీ కూడా చాలా బాధాకర విషయం కాబట్టి వీళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది వాళ్ళ యొక్క ఆవేదన వాళ్ళ యొక్క బాధ అంతా వాళ్ళ ద్వారానే మీరు వినాలని చెప్పని తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా వీరికి అన్ని విధాల అండగా ఉంటామని చెప్పడం మాకు సంతోషంగా ఉంది వారికి మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియపరచుకుంటున్నాం మాట్లాడమ్మా నమస్తే సార్ మా ఈరో భవానీపురం జోజీనగర్ అండి పోయిన బుధవారం మూడవ తారీఖు డిసెంబర్ మూడవ తారీఖున మా ఇల్లని ఎర్లీ మార్నింగే వచ్చేసి చర్చిలో ప్రేయర్ జరుగుతుంది సార్ అందరం ఉన్నాము ఇంక ఫొటోస్ కూడా మేము చర్చిలో ఉన్నాము ప్రేయర్ జరుగుతుంటేనే లోన బయట పెట్ట గోడ కా కాంపౌండ్ వాళ్ళు కూల్ చేశారు సార్ అది కూల్ చేసిన తర్వాత అది అది కూల్ చేసిన తర్వాత గోడ పడేసాం బయటకు వచ్చాం సార్ బతులు మేము మీ చర్చిని సమ్మా చేస్తాను మీ దేవుని సమ్మా చేస్తాను నేను కూడా సమాధాన చేస్తానని సురఖా శ్రీనివాసరావు గారు మాట్లాడారండి అలాగా ఒక గంట టైం మీద మాది కోర్టులో హైకోర్టు సుప్రీం కోర్టులో మాది స్టే వస్తుంది ఆగని రెండు గంటలని మా తమ్ముడు కాళ్ళు కూడా పట్టుకున్నాడు సార్ కాళ్ళు పట్టుకున్న భయంకరమైన బూతులు మాట్లాడి వాళ్ళు సిగరెట్లు తాగి ఆ సిగరెట్లు పొగ మా మీద మా మొహాల్లో వదిలి మేము పదహారు మంది లాయర్లు కూర్చొని ఇలా రాసాము ఎవ్వరు ఏం చేయలేరు దీన్ని నీకు దిక్కు చెప్పుకో అని ఇంకా బూతులు మాట్లాడారు సార్ వాళ్ళు మాకు న్యాయం జరగాలని ఆ అధికారంలో ఉన్న నాయకుల దగ్గర కూడా వెళ్ళాం సార్ వాళ్ళు ఎవరు మమ్మల్ని స్పందించలేదు మరి ఈ దినమున మరి మేము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చాం సార్ మాకు న్యాయం జరిగించండి సార్ మా పరిస్థితి మేము పేదవాళ్ళం మా ఇల్లు చర్చండి ఇరవై ఐదు సంవత్సరాల కష్టార్జితం అండి చిన్న కొట్టు పెట్టుకుని ఎవ్వరే ఎంక్వైరీ చేయొచ్చు మీరు నేను ఎంత కష్టపడ్డాను ఏంటో అనేది మన భవానీపురంలో హెచ్బీ కాలనీ మొత్తానికి నేను తెలుసా మా హస్బెండ్ చనిపోతే చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని కష్టపడి ఇరవై ఐదు సంవత్సరాలు కాస్త అర్థతం సార్ ఆ ఇల్లు వచ్చేచ్చి ఈ రోజు ఉంటానికి ఇల్లు లేదు ఇది క్రిస్మస్ ఆరాధన చేసుకుంటే చర్చ లేదు సార్ మాకు ఏమని అడిగితే ఎవరు మాకు ఏం న్యాయం చేయలేదు సార్ న్యాయం జరగాలని వేడుకుంటున్నాం సార్ మాకు ఎక్కడి నుంచి వస్తుంది సార్ మేము ఎన్ని రోజులు కష్టపడి కొనుక్కుని మీరు అదేంటంటే మీరే చౌకగా వచ్చిందని కొనుక్కున్నారు తర్వాత ఏమన్నారంటే ఆయన లాయర్ గారు ప్రెస్ మీట్ పెట్టి అది మేము చెప్తే కొనుక్కున్నారు ఇప్పుడు చెప్తే అది పోతుంది అని చెప్తే మేము ఎందుకు కొనుక్కుంటాం సార్ అది ఇప్పుడు మరి మా దగ్గర స్టే అది అన్ని రిజిస్ట్రేషన్ తీసుకున్నారు కరెంట్ బిల్లు కట్టించుకుంటున్నారు తర్వాత పన్ను కట్టించుకుంటున్నారు మరి అన్ని కట్టించుకున్నారు కదా సార్ మరి అన్ని కట్టించుకున్నప్పటికీ మరి ఇలా ఎందుకు జరిగింది మరి ఆయన నాకు చెప్పడం ఎందుకండి రిజిస్ట్రేషన్ ఆపేయొచ్చు కదా మాకు మాకు ప్లాన్ ఇవ్వకుండా ఆపయచ్చు కదా స్టే వచ్చినా కూలి చేసారు సార్ మూడు అంతస్తుల బిల్డింగ్ ఒకటి ఒక ఇల్లు ఒకటి స్టే వచ్చిందని చెప్పిన తర్వాత మేము చూపించినప్పటికీ కూడా నాలుగు పక్కల నాలుగు పెట్టేసేసి కూల్ చేసే సార్ ఎందుకు సార్ ఇలా చేస్తున్నారని పోలీసులు సహాయం కోరుకుంటే పోలీసులు అన్నారు వాళ్ళని అడగండి మీరు రక్షించే వాళ్ళు మీరే మౌనంగా ఉంటే వాళ్ళు ఏం చేస్తారు సార్ అని నలభై రెండు ప్లాంట్లు కూల్వడానికి రెండు వందల మంది పోలీసులు రబడీయులు వంద మంది లాయర్లు అవసరమా మేము ఎక్కడున్నాం సార్ మేము సమాజంలో ఉన్నామా అడవిలో ఉన్నామా ట్రైబల్స్కే బాగుంది కదా సార్ అక్కడ అడవిలో నాగరికత తెలియని వాళ్ళే బాగున్నారు మరి నాగరికత ఇంత మేము నడి ఒడ్డున ఉన్నాం కదా సార్ విజయవాడలో ఇంత ఘోరం జరుగుతుంటే ఎవ్వరూ మాకు సహాయం చేయడానికి ఒక్కరన్నా రాలేదు మేము రోడ్ల మీద ఉన్నాం సార్ మాకు ఇప్పుడు న్యాయం జరగాలి సార్ మా పిల్లలు మేము ఏమైపో మేము ఎక్కడికి వెళ్ళాలి సార్ మా మా ఆస్తుల మీద మాకు హక్కు లేకుండా వాళ్ళు మరి కోర్టులు మరి వాళ్ళకి ఎలా రిజిస్ట్రేషన్ చేస్తుందో ఏం జరుగుతుందో అన్యాయమే విస్తరిస్తుంది కానీ న్యాయం ఎక్కడ కూడా జరగట్లేదు సార్ మాకు న్యాయం జరగాలని మేము నిజంగా మేము ఎక్కుతున్న మెట్లు దిగుతున్న మెట్లు మేము ఎక్కడ ఉన్నాం కూడా ఎవరికి తెలియకుండా ఇంతవరకు బ్రతికాం సార్ ఈ రోజు మమ్మల్ని రోడ్డు రోడ్డు పాలు చేసేసారు రోడ్ల మీదకి వచ్చి మాకు న్యాయం కావాలని వేడుకుంటున్నాం సార్ ఎవరు స్పందించట్లేదు జగనన్న గారి దగ్గరికి వస్తే నేను తప్పకుండా చేస్తానమ్మా నేను నెక్స్ట్ వీక్ వస్తాను ఆయన అక్కని హామీ ఇచ్చారు సార్ ఎవరు మాకు హామీ కూడా చేస్తామని చెప్పి మాకు న్యాయం జరగాలి సార్ సార్ నిన్న మూడో తారీఖు పొద్దురు పడవదయం ఐదు ఐదున్నర కల్లా మా అబ్బాయి బయటకు పాలు ప్యాకెట్ కానీ వెళ్ళాడండి అప్పుడు అక్కడక్కడ కొక్కులేరులు ఉన్నాయంట మాకైతే వాళ్ళు వస్తారని తెలీదు కుక్లేరున్నకు భయం వేసి సరే యాన్ పెట్టుకున్నాం కొంచెం సామానన్నా తీసుకుందాం పెట్టుకున్నాం అయాళ్ళలో కొంచెం సామాను కొద్దిగా వేసేటప్పటికే వచ్చేసారు ఎదర వేసుకుంటున్నాం వెనకాల మొత్తం కొట్టేసారు అప్పటికి వెనకాలకి వెళ్ళి కొంచెం ఆగండి అయ్యా సామాన్ వేసుకుంటున్నాం అన్నాగా నాగల ఇక భయపడిపోయి ఇక ఉండ సామాన్ వరకు తీసుకెళ్లిపోయి ఇంకా కొంత ఇంట్లోనే ఉంది ఇద్దరు పిల్లలు అండి రెండు ఇల్లులు మాయి ఇద్దరు పిల్లలు సామాను పిల్లల తల్లిలు అందరం ఆగమాయి పై ఊరికొకరు చెట్టుకొకరం పట్టుకొకరు చేశారు నేనైతే ఇప్పుడు బయటే వండుకొని తింటున్నాను చెట్టు కూడా లేకుండా చేశారు వాకిట్లో అదే మనం మా మనం మాట్లాడే అంత ఇది కూడా వాళ్ళు ఇవ్వట్లేదండి అంత అడావుడిగా అడావుడిగా వచ్చేసి కొందరు వాళ్ళని చేసేసారండి ఇంకా కొంచెం చేపట్లో అయితే మాకు ఆర్డర్ కూడా వచ్చిద్దని చెప్పినా వినిపించుకోలేదండి ఫోన్లో చూపిస్తున్నా కానీ మాకు చదువు రాదు మేము అనేది చూడలేదండి కొట్టేళ్ళ దాకా వాళ్ళు నిద్రపాలేదండి మొత్తం శుభ్రం ధ్వంసం ధ్వంసం చేసేసారండి మేము తక్కువలో కొనుక్కున్నామని చెప్తున్నారండి అన్ని ఒట్టిదేనండి మేము ఆ రోజు గవర్నమెంట్ ఏ యాల్వీ ఉందో ఆ యాల్వీ పక్కన కొనుక్కున్నామండి ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు మేము కొనుక్కుని ఇరవై ఆరు సంవత్సరాలు రెండు వేల ఒకటే మాకు రిజిస్ట్రేషన్ అయింది మరి ఆ రోజే వచ్చి మాకు ఇలా ఇలా ఉంది అది అని చెప్తే మేము ఆ తోటితోటి అలా ఆగిపోయే వాళ్ళం కదా ఇలా కాడి కోడల మెళ్ళ ఈ మాయి మొత్తం తీసేసుకొని ఇల్లులు కట్టుకొని చేసిన తర్వాత పది సంవత్సరాలు కట్టుకొని ఆ ఇంట్లో ఉన్న తర్వాత ఇప్పుడు వచ్చి మొత్తం కొట్టేసుకుంటే మేము ఎక్కడ ఉండాలి ఒకళ్ళకు మూడు కాపురాలు ఈ నలభై రెండు మంది కాపు ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటున్నారండి మరి ఇప్పుడు మేము ఏం చేయాలి ఎక్కడ మా దగ్గర లేదు ఇంకా మాకు తొమ్మిది లక్షలు అప్పు కూడా ఉంది మరి మాకు గవర్నమెంట్ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం అందరూ కూడా అందరికి నమస్కారం అండి డిసెంబర్ మూడో తారీఖు ఈ విధ్వంసం జరిగింది శ్రీ లక్ష్మీ రామ కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు ఈ విధ్వంసం చేశారు నలభై రెండు కుటుంబాలు ఉన్న పడంగా రోడ్డును అండి కట్టు బట్టలతో ఉన్నామండి అండి స్టిల్ ఇప్పటికీ కూడా ఇంకా అక్కడే ఆ శిథిలాల మీదే ఉన్నాము కానీ ప్రభుత్వం వాళ్ళు ఎవరు కూడాను మమ్మల్ని కనీసం చూడటానికి కూడా రాలేదు మేము ఎంత పోరాడుతున్నాం అంటే వెళ్ళని ఆఫీస్ లేదు ఎక్కని మెట్టు లేదు కానీ ఎక్కడా కూడాను మాకు ఇంతవరకు న్యాయం జరగలేదు ఇక్కడైనా జగన్ గారిని మా గోడు చెప్పుకొని మాకు న్యాయం చేస్తారని మేము ఇంత దూరం వచ్చాం నమస్తే నా పేరు లలిత కుమారి డిసెంబర్ మూడో తారీఖు ఈ విధ్వంసం జరిగింది ఎంతో మంది పోలీసులు లాయర్లు వాళ్ళ ఒక సామాన్యుని కూల్చడానికి ఇంత మంది లాయర్లు ఇంత బందోబస్తు అవసరమా అదే ఆ ప్లేస్ లో ఎవరైనా గవర్నమెంట్ వాళ్ళు రాజకీయ నాయకులు ఉంటే ఇంతవరకు తీసుకురారు కదా మేము సామాన్యులు ఏమీ చేయలేము మాకు అండలేదు ఏమీ లేదని వాళ్ళు ఈ విధ్వంసానికి తలపడి రామాకోపరెడ్డి సార్ అదే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మాది అని అంటున్నారు రిజిస్టర్ ఆఫీస్లో ఒక కాగితం వేసి మా అందరిని సేవ్ చేయొచ్చు ఇంతమంది నలభై రెండు మంది రోడ్డు మీద పడేవాళ్ళం కాదు కదా ఈ రోజున ఇలా చెట్ల కింద పుట్ల కింద ఎవరికి వాళ్ళు తెలియని అయోమయ స్థితిలో అక్కడ కూర్చొని మేము ఉంటున్నాము మాకు జగన్ గారు వస్తాను అని హామీ ఇచ్చారు తప్పక వస్తారు అయినా మాకు న్యాయం జరిగిద్దనే ఇదితో ఆశతో ఉన్నాము మేము ఇన్ని రోజులు ఎక్కని గుమ్మం లేదు దిగిన ఎన్ని మెట్లు ఎన్ని చోట్ల మేము ఏదో ఇంట్లో ఉండేవాళ్ళం మమ్మల్ని ఈ రోజుని ఇలా కూల్చి రోడ్డు మీదకి లాగారు మమ్మల్ని మేము ఎలా బ్రతుకుతున్నాము తెచ్చుకొని వంద రూపాయలు వస్తేనే పాల ప్యాకెట్కి సరిగా తినని పరిస్థితిలో కూడా ఎలా బ్రతుకు అలాంటి వాళ్ళని మమ్మల్ని ఈ రోజున రోడ్డు మీదకి లాగింది ఈ ప్రభుత్వం థ్యాంక్ యూ ఈరోజు మేము వెల్లంపల్లి శ్రీని గారి ద్వారా జగన్ అన్నను కలవటం జరిగింది జగన్ అన్న కూడా మా బాధ విని ఆయన చాలా బాధపడ్డారు ప్లస్ వచ్చే నెక్స్ట్ వారంలో మన ఫ్లాట్స్ దగ్గరకు వచ్చి నేను మీకు లాస్ట్ దాకా తోడు ఉంటానని సీ చెప్పారు అలానే జగన్ గారు బాగా ఇదే వారు రెస్పాండ్ అయ్యారు ఈ ఇల్లు అసలు ఈరోజు మేము ఈ ఆంధ్రాలో ఉండాలా వద్దా మా ఇల్లులు మేము పాతికేళ్ళ నుంచి మేము ట్యాక్సులు కడుతున్నాం లోన్లు ఉన్నాయి అన్నీ ఉన్నాయి ఈ రోజు కోలదోసారు మేము ఆంధ్రాలో ఉండాలా వెళ్ళి తెలంగాణలో బతకాల మేము ఇక్కడ మాకు ఎలానో సెక్యూరిటీ లేదు మేము అదే తెలంగాణ వెళ్ళిపోతామని సీనాన్న గారికి చెప్తే లేదు జగన్ అన్న ఉన్నారు మనకు తోడుగా ఉంటారని శ్రీనాన్న జగన్ అన్న దగ్గర తీసుకొచ్చి మాకు జగన్ గారిని కల్పించి మాట్లాడారు మాకు ఫుల్గా భరోసా ఇచ్చారు దీనివల్ల మేము ఫుల్ హ్యాపీ అందరం ఇప్పుడు జగన్ అన్నే ఏమన్నా చేసినా మాకు